E nine news కి స్వాగతం. నా పేరు Kalyani. Ex sarpanch senior revenue డిపార్ట్మెంట్లో సుమారుగా పది సంవత్సరాలు గ్రామ సర్పంచ్గా పనిచేసినటువంటి వ్యక్తి. ఇతని భూమిని కాజేయాలని గ్రామంలో కొంతమంది విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా సబ్బవరం మండలం రాయపూర్ అగ్రహారానికి చెందిన పిల్లల సోమేశ్వరరావు. ఇతనికి సుమారు పదిహేను సంవత్సరాలు ఎక్స్ సర్పంచ్గా ప్రజలకు సేవలు అందించారు. సర్వే నంబర్ అరవైలో ప్రభుత్వం వారు ఎకరా భూమిని ఇతనికి ఇవ్వటం జరిగింది. అయితే సోమేశ్వరరావు గారికి ఆరోగ్యం బాగోలేకపోవడంతో ఆ గ్రామంలో కొంతమంది ఇతని భూమిపై కన్నేసి ఎలాగైనా ఇతను బయటికి రాలేడు, ఇతని భూమిని అన్యాక్రాంతం చేద్దామని ప్రయత్నించారు. అయితే ఈ విషయాన్ని సోమేశ్వరరావు గారు మీడియా ముందు పెట్టడంతో ఇది వెలుగులోకి వచ్చింది. ఈ విషయమై గతంలో రెండుసార్లు స్పందనలో పెట్టినా ఫలితం శూన్యం. మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వారు ఏం చేస్తున్నారో ఏంటో మాకు తెలియదు, కానీ ప్రజలకు న్యాయం చేయాలి. ప్రతి ఒక్క ఉద్యోగస్తునికి ప్రభుత్వం వారు ఇచ్చిన జీతం డబ్బులు ఎవరివి? అవి ప్రజలవి. అలాంటప్పుడు ప్రతి ప్రభుత్వ అధికారి ప్రజలకు న్యాయం చేయాలి కదా. చేయకపోతే ఎప్పటికైనా రెవెన్యూ డిపార్ట్మెంట్ వారే పరిష్కారం కూడా చేయాలి. మహాప్రభు, రెవెన్యూ వారు నా భూమిని నాకు అప్పచెప్పి తగిన న్యాయం చేయాలని మిమ్మల్ని కోరుతున్నాను. ఇట్లు పిల్లల సోమేశ్వరరావు, రాయపుర అగ్రహారానికి ఎక్స్ సర్పంచ్. అయ్యా, మా మీద తమరు దయ ఉంచి నాకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
పిల్లల సోమేశ్వరరావు.
గట్టిగా గట్టిగా.
పిల్లల సోమేశ్వరరావు, రాయపుర అగ్రహారం.
ముందుకు మధ్యలోకి.
రాయపుర అగ్రహారం. బాబ్జీ గారు ఎమ్మెల్యేగా ఉంటప్పుడు ఒక ఎకరా పట్ట ఇచ్చారు నాకు. ఆ ఎకరా పట్ట అంటే అంతకుముందే నాకు తోట ఉందండి. జీడి జీడి అరవై అరవై అంతకుముందే నాకు తోట ఉందండి.
సర్వే నెంబర్
తోట ఉంటే ఆ పిక్కలకని చెప్పేసేమో కొంత కొంతమందికి వస్తే ఆ ఎలుగులు గిలుగులు ఏం చేయకుండా పిక్కలు ఏరుకొని పోయారు. కొంతమంది ఎక్కడో ఎక్కడో ముప్పై సెంట్లు ఎంక్రోచ్ అయిపోయిందండి. దాని గురించి మొన్న ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళి స్పందనలో కంప్లైంట్ ఇచ్చాం. రెండు స్పందనలు రెండు వారాలు ఇచ్చాం. ఆ స్పందనకి కూడా రెస్పాన్స్ ఏం లేదు. మరి మరి ఇదిగో ఇదేమో ఒక ఐదు సెంట్లు పది సెంట్లు వస్తుంది కనిపిస్తుంది. అంతవరకు నాకు పట్ట పట్ట ఇచ్చింది. ఉండదు మాత్రం అదేమో వీళ్ళకి ఎవరికి ఎక్స్ సర్వీస్మెన్స్కి పోలీసులకి ఎవరెవరికో ఇచ్చారు. నా సీఆర్ ఉన్నప్పుడు ఒకసారి నక్కిన శ్రీనివాసరావు నేను కలిసి వెళ్ళి అక్కడ సీఆర్తో మాట్లాడి ఉండదంటే మరి లెవెల్ చేయాలి కొండ అని చెప్పేసి ఏమో అన్నాను. సరే ఏదైనా చేసుకో చేసుకోవాలి కదా, మనకి ఇచ్చినప్పుడు చేసుకోవాలి కదా అని చెప్పేసి అన్నారు.
మీరు మాకు శత్రువులు కాదే.
నా పేరు నా పేరు నా పేరు లోవరాజ్ అండి.
ఉమ్.
ఇక్కడ ఇరవై మూడు లింకుల గడ్డ ఉందండి.
సర్వే నంబర్
సర్వే నెంబర్
అరవై సర్వే నెంబర్ అరవై అరవై మూడు లింకులు ఇరవై మూడు లింకులు గడ్డ ఉందండి. ఆ గడ్డని కబ్జా చేశారండి.
ఏ ఊరు మీది?
రాయపుర అగ్రహారం కింద జీవన్ సర్వే అని ఉందండి. ఆ సర్వే కింద ఆనకొట్టు నలభై ఎకరాలు యాభై ఎకరాలు సుమారు ఉందండి. ఆ మొత్తం సర్వేకు ఒక్క నీరు కూడా వెళ్ళలేదండి. ఎక్కడ గడ్డ కనిపించలేదండి. మేము రెండు సార్లు మూడు సార్లు అడిగామండి. నచ్చిన పని నువ్వు చేసుకోవాలండి. చేసుకున్న పైన మా సైట్ ఉందండి. ఆ సైట్ మేము లెవెల్ చేసుకున్నాండి. ఈ రోజు సైట్ మాది అని చెప్పేసి ఆయన మాతో గొడవ వస్తాడు.
ఆయన ఎవరు?
పిల్లలు సోమేశ్వరరావు ఎక్స్ సర్పంచ్, పిల్లలు అప్పలేడు కలిపి సైట్ మాదని చెప్పి మాకు గొడవ వస్తాడు.
అది వెరీ గుడ్.
పక్కన ముగ్గురు వ్యక్తులు సైట్ ఏరియా వాళ్ళు ఉన్నారు అన్నారు. రికార్డు తెచ్చారు. ఆ భూమి అటుపక్క లేదు. ఆల్రెడీ మూడు అమ్మకాలు అమ్మరు ఈ సైట్ ని. మూడు అమ్మకాలు అమ్మి ఈ రోజు మళ్ళా నాలుగో అమ్మకం అమ్మి పెట్టి సైట్ మాకు ఎక్కడ భూమి ఉంది అన్నారు.
ఎవరమ్మారు?
పిల్లలు సోమేశ్వరరావు, పిల్లలు సోమేశ్వర ప్రసాద్ అమ్మాడు, ప్రసాద్ గణేష్ భవన్ మూడు రెండు మూడు మూడు అమ్మకం. మళ్ళీ పిల్లలు అప్పలే కొనుక్కోండి సైట్ ఇది. సైట్ కొని పిల్లలు అప్పలేదు సైట్ ఇది. పిల్లలు సోమేశ్వర సైట్ కాదండి ఇది. పిల్లల సోమేశ్వర సైట్ అక్కడ ఉందండి ఎకరం. మీకు కావాలంటే రికార్డు తెమ్మనండి, ఆర్ఎన్ తీసుకురమ్మనండి, మీకు వచ్చి చూపిస్తాను సైట్ ఎక్కడ ఎకరం పట్ట అక్కడ ఉందండి, పక్కన పక్కన ఉంది.
కాదు, ఆయన పట్టా ఏదో ఇచ్చారు, పట్టా ఉందంటున్నారు. ఆ,
ఆయన ఎకరం పక్కన ఉందండి.
పిల్లల నుండి ఏ పార్టీ అయినా
జనసేన పార్టీ, పిల్లల అప్పలేదు జనసేన. ఆ పార్టీ ఆయన కొనుక్కున్నారు సైట్ ఇది. కొనుక్కొని ఈరోజు మేము లెవెల్ చేసుకున్న సైటు మాదని చెప్తాడు. ఆరు గారు గతంలో వచ్చారు, చూశారు. ఆ సైట్ బాట ఉందని బాట ఏమన్నారు ఆరు గారు చెప్పారండి. బాట ఉంది, బాట చేసుకోమన్నారు. ఆ బాట మేము లెవెల్ చేసామండి. ఆ పైన మాకు కొద్దిగా నాలుగు సెట్ అయితే జాగా ఉందండి, దాన్ని మాత్రం లెవెల్ చేసుకోమండి.
ఇప్పుడు మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
సుమారు మా పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాలు పాకేసామండి. ఆ పాక పోయిందండి.